ఈ మధ్య చాలా మంది పిల్లలను, పేరెంట్స్ని భయపెడుతున్న మేజర్ ఇష్యూ అదే వీధి కుక్కల దాడులు. ఈ టాపిక్ ఎంత సెన్సిటివ్ అంటే పబ్లిక్ సేఫ్టీకి సంబంధించింది. అందుకే ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చిన warning ఏంటో మనందరం కంపల్సరీగా తెలుసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, సుప్రీంకోర్టు ఈ విషయంలో స్టేట్ గవర్నమెంట్స్ పైన ఫైర్ అయింది. అసలు కోర్టు ఏం చెప్పిందంటే, మీరు మా ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేయడంలో చాలా ఘోరంగా ఫెయిల్ అయ్యారు, టూ మంత్స్ దాటిపోయినా కూడా మీ నుంచి ఎటువంటి స్పందన లేదు, అసలు దీని అర్థం ఏంటి, ఇంటర్నేషనల్ లెవెల్లో మన కంట్రీ పరువు తీస్తున్నారు, ఇదైతే చాలా సిగ్గుచేటని warning ఇచ్చింది. ఈ స్థాయిలో కోర్టు మాట్లాడిందంటే సమస్య తీవ్రత ఎంత ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. అసలు కోర్టు ఏం చేయమని చెప్పింది? ఆగస్టు నెలలోనే సుప్రీంకోర్టు అన్ని రాష్ట్రాలకు, కేంద్రపాలిత ప్రాంతాలకు క్లియర్గా కొన్ని బాధ్యతలను అప్పగించింది. అవేంటి ఇప్పుడు చూద్దాం. యానిమల్ బర్త్ కంట్రోల్, కుక్కల్ని పట్టుకుని వాటికి స్టెరిలైజేషన్ చేయించాలి. దీని వలన వాటి సంఖ్య పెరగకుండా ఉంటుంది. వీటికి కొన్ని షెల్టర్స్ని ఏర్పాటు చేసి వాటి ఆరోగ్యం ఎలా ఉందో చూడాలి. చికిత్స అయిపోయి రికవరీ తర్వాత వాటిని సేఫ్గా వదిలిపెట్టాలని కోర్టు చెప్పింది. కానీ ఏం జరిగింది? కోర్టు చెప్పినట్టుగా చర్యలు తీసుకున్నారో లేదో తెలియజేస్తూ అఫిడవిట్స్ దాఖలు చేయమని చెప్పింది. ఆశ్చర్యంగా రెండు నెలలు గడిచిన తెలంగాణ, పశ్చిమ బెంగాల్, ఢిల్లీ ఈ మూడు రాష్ట్రాలు మాత్రమే స్పందించినాయి. మిగతా రాష్ట్రాల నుంచి చూసుకుంటే ఎటువంటి అప్డేట్ లేదు. పైగా ఈ ఆదేశాల తర్వాత కూడా దేశవ్యాప్తంగా వీధి కుక్కల దాడులు చాలా బాగా పెరిగిపోయినాయి. చిన్నపిల్లలు కూడా ఈ దాడుల్లో గాయపడడం, మరణించడం జరిగింది. రాష్ట్రాల నిర్లక్ష్యాన్ని చూసి కోర్టు కోపంతో నవంబర్ మూడో తేదీన అన్ని రాష్ట్రాల చీఫ్ సెక్రటరీకి అందరూ పర్సనల్గా కోర్టుకి హాజరు వివరణ ఇవ్వాలని నోటీసులు జారీ చేసింది వాళ్ళందరికీ. అంటే పబ్లిక్ సేఫ్టీని, ప్రజల సేఫ్టీని నిర్లక్ష్యం చేయడం అనేది మామూలు విషయం కాదు. దీనికి సమాధానం చెప్పాల్సిందే అని సుప్రీంకోర్టు చాలా గట్టిగా చెప్తుంది. ఈ విచారణ తర్వాత ఖచ్చితంగా మంచి మార్పులు వచ్చే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది కేవలం వీధి కుక్కల సమస్య మాత్రమే కాదు, గవర్నెన్స్ ఫెయిల్యూర్ సంబంధించి కూడా. ఒక కంట్రీ అభివృద్ధి చెందుతున్నప్పుడు అక్కడ ప్రజలు భయం లేకుండా ఉండగలగాలి. ఈ సమస్యపై మీ అభిప్రాయం ఏంటి కింద కామెంట్ చేయండి.